అందరికీ నమస్కారం. నా పేరు కన్నేపల్లి అప్పల నాగేంద్ర శర్మ. ఈరోజు మనం పుణ్యం గురించి ప్రాకులాడవద్దు, పాపం చేయకుండా ఉంటే చాలు అనే అంశంపై నా అభిప్రాయాలు మీకు తెలియజేస్తాను. అసలు పుణ్యం అంటే ఏమిటి? పుణ్యం అంటే భగవంతుడు మన వైపు పాజిటివ్గా ఉన్నట్టు, అంటే మంచిగా ఉన్నట్టు. పాపం అంటే ఏమిటి? భగవంతుడు మన వైపు నెగిటివ్గా అన్నట్టు, అంటే సద్భావంగా లేనట్టు, అంటే మంచిగా లేనట్టు. అంటే నాకు తెలిసిన సింపుల్ పరిభాషలో నేను చెబుతున్న విషయం ఇది. అంటే పుణ్యపాపాలు. ఈ పుణ్యపాపాలు అనేవి మనకి ఎలా వస్తాయి? జనరల్గా మనం ఏంటి, ఎవరికైనా సహాయం చేస్తే, ఎవరికైనా ఆదుకుంటే, మాట సహాయం కానీ, ధన సహాయం కానీ, దానం చేయడం వలన కానీ, ఓ మంచి వాడికి మంచి పనికి సహకరించడం వలన కానీ, సమాజానికి సేవ చేయడం వలన కానీ, వ్యక్తులకు చే సేవ చేయడం వలన కానీ మనకి పుణ్యం వస్తుంది. పాపం ఎలా వస్తుంది? ఎవరికైనా అన్యాయం చేయడం వలన కానీ, ద్రోహం చేయడం వలన కానీ, తర్వాత మోసం చేయడం వలన కానీ, అబద్ధాలు ఆడడం వల్ల కానీ, అన్యాయం చేయడం వల్ల కానీ, ఇవన్నీ దీనివల్ల పాపం వస్తుంది. అంతేకాకుండా మనం భగవంతుని ప్రార్థించడం వలన, భగవంతుడిని మనం భక్తితో పూజించడం వలన కూడా మనకి పుణ్యం వస్తుంది. ఈ విధంగా పుణ్యం పాపం అనేవి రెండు ఒక భావాలు. అవి భగవంతుడు మన మీద చూపించే ఒక భావం, మానసిక భావం. కానీ అది ఏమీ చిట్టాలు కాదు, అది ఏమీ అకౌంట్స్ కాదు. అందువల్ల పుణ్యాన్ని పుణ్యమే, పాపం పాపమే. ఇప్పుడు మనం నేను చెప్పాను పుణ్యం ఎలాగొస్తుందని చెప్పాను కదా, సహాయ సహకారాలు చేయడం వల్ల, దాన ధర్మాలు చేయడం వల్ల వస్తుంది. గుడి గోపురాలు వెళ్ళడం వల్ల భగవంతుడు మనకి దగ్గర అవుతాడు. ఇది కాన్సెప్ట్. కానీ ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో చాలామంది ఈ పుణ్యం ఎక్కువ సంపాదించుకోలేని వేలం వెర్రి ఎక్కువైపోయింది. వేలం వెర్రిగా పుణ్యాన్ని ఎక్కువ సంపాదించేసుకుందాం అని చూస్తున్నారు. ఎక్కువగా గుళ్ళకి వెళ్ళడం, పూజలు చేయడం, హోమాలు చేయడం, తర్వాత ఆర్థిక పరిస్థితులు బాగున్నా కూడా, బాగుంటే వాళ్ళ శక్తిని బట్టి భగవంతుని యాత్రలు చేయండి, పూజలు చేయండి, నోములు చేయండి, మన ధర్మాన్ని కాపాడండి. ధర్మాన్ని ఇంకోటి ధర్మం వలన కూడా మనం మన ధర్మం మనం ఫాలో అవడం వల్ల కూడా మనకు పుణ్యం బాగా వస్తుంది. మన ధర్మాన్ని మనం ఫాలో అయిపోతే కూడా మనకు పుణ్యం రాదు, అది కూడా చెప్తున్నాను. అంటే ఎవరి ధర్మాన్ని వాళ్ళు, హిందువులు అయితే హిందూ ధర్మం, క్రైస్తవులతో క్రైస్తవుల ధర్మం, ముసల్మాన్లు అయితే వాళ్ళ ధర్మం, ఎవరి ధర్మాన్ని వాళ్ళు ఫాలో అవడం, దానివల్ల కూడా మన పుణ్యాలు అనేవి పాపాలు అనేవి వస్తాయి. ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, మనం ఈ ఎవరి ధర్మాన్ని వాళ్ళు ఫాలో అవుతూ మనకు తోచిన శక్తి కొలిది దానం చేస్తూ, లేకపోతే సహకార మాట సహకారం చేస్తూ ఉంటే దానివల్ల కూడా పుణ్యం వస్తుంది. అంతేగాని అప్పులు చేసుకుని పూజలు చేసుకుని యాత్రలు చేసుకోమని ఎవరూ చెప్పలేదు. అంతేకాకుండా నువ్వు అనారోగ్యంగా ఉంటే కూడా నీ అనా ఆరోగ్యాన్ని కాపాడు. భగవంతుడు కూడా ఏమిటి, కృష్ణ పరమాత్ముడు ఏం చెప్పాడు, నీ శరీరాన్ని కాపాడుకోమన్నాడు. నీ శరీరాన్ని కాపాడుకుంటూ నీ యొక్క అనారోగ్య సమయంలో అనవసరంగా తెల్లారట్లు లేచి స్నానాలు అవి ఏమి చేయక్కర్లేదు. భగవంతుడిని ప్రార్థించండి. కృష్ణ భగవాన్ కూడా ఏం చెప్పాడు, పత్రం ఫలం పుష్పం తోయం అన్నాడు, ఏదైనా ఇవ్వండి అన్నాడు. ఈ విధంగా మనం ఇప్పుడు ప్రస్తుత సమాజంలో ఎలా ఉంది నేను చెప్పే బాధ ఏమిటంటే, నా యొక్క భావన ఏమిటంటే, బాధ భావన ఏదో ఒకటి, అందరూ చాలామంది ఇంకా నిద్రలు పోగొట్టుకుని ఆరోగ్యాలు బాగా చెడగొట్టుకొని అప్పుల పాలు అయిపోయి అంత భగవంతుడికి దా అంటే యాత్రలకు వెళ్ళి ఖర్చులు అనవసరంగా చేయొద్దు. మీ యొక్క ఆర్థిక పరిస్థితులను పట్టుకుని చేయండి. వాళ్ళు చెప్పారు, వీళ్ళు చెప్పారు, అతను చెప్పారు, ఇతను చెప్పారు, వినండి, తప్పేం లేదు. మీ విని మీ యొక్క మనస్సు ఎలా చెప్తుందో మీ శక్తి సామర్థ్యాలను బట్టి వెళ్ళండి. కానీ ఎవరికి పాపం చేయకండి, ఎవరికి అన్యాయం చేయకండి. మీరు ధర్మంగా ఉండండి, నలుగురు సహాయం చేయండి. అందువల్ల భగవంతుడు అతను యాత్రలకు వెళ్ళకపోయినా, అతను పూజలు చేయకపోయినా నలుగురికి నువ్వు సాయం చేసావు అనుకో, మంచిగా ఉన్నావు అనుకో, నీకు అదే భగవంతుడు నీకు డెఫినెట్గా నీకు సహాయ సహకారాలు అందిస్తాడు. అంతేకాకుండా నువ్వు పుణ్యవంతుడివో పాపవంతుడో సమాజమే చెప్తుంది నీకు. ఎందుకంటే నువ్వు పాపాలు చేసావనుకో, నీ ఎదురుగుండా భయంతో అనకపోవచ్చు, కానీ నీ వెనక నిన్ను తిట్టుకుంటారు, అదే పాపం. పుణ్యం చేసావనుకో, నీ ఎదురుగుండానే పొగుడుతారు, నలుగురి దగ్గర కూడా చెప్పుకుంటారు, అదే పుణ్యపాపాలు. లేకపోతే నా పది పుణ్యాలు పది పాపాలు చేసి నాలుగు పుణ్యాలు చేస్తే అక్కడికి డెబిట్ క్రెడిట్ ఇదేం బ్యాంక్ అకౌంట్ ఏం కాదు. ఎన్ని ఎన్ని పాపాలు చేసినా ఇన్ని పుణ్యాలు చేశాను కాబట్టి నాకేం పాపం అంటదు అని తప్పది. నీ పాపం పాపమే, నీ పుణ్యం పుణ్యమే. చేసేటప్పుడు కూడా ఆ ధర్మ ఆ వచ్చిన డబ్బులు ఎటువంటి డబ్బులు దానివల్ల నీ పుణ్యం వస్తుంది. నువ్వు దుర్మార్గంగా సంపాదించిన డబ్బుల వల్ల నువ్వు చేసావనుకో పుణ్యం, దానివల్ల నీ పుణ్యం ఏం రాదు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకోండి, భగవంతుని స్మరించుకోండి, యాత్రలకు వెళ్ళండి, పూజలు చేయండి, పునస్కారాలు చేయండి. కానీ మీ ఆరోగ్య పరిస్థితులు, మీ ఆర్థిక పరిస్థితులు దృష్టిలో పెట్టుకుని ఈ కార్యక్రమాలు చేయండి. అప్పుడు మిమ్మల్ని భగవంతుడు రక్షిస్తాడు, సమాజం అర్చిస్తుంది.
మీరు ఆయా ఆయుర ఆరోగ్య ఆనందాలతో ఉంటారు. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. నమస్కారం.